ఈ రోజు మీ మానసిక స్థలాన్ని శుభ్రపరచడానికి అనువైన సమయం. మీ ఆలోచనలు అధికంగా అనిపించవచ్చు, కానీ అన్నింటినీ ఒకేసారి నిర్వహించడానికి ప్రయత్నించడం ఆపినప్పుడు శాంతి వస్తుంది. రాయడం, నడవడం లేదా కేవలం లోతుగా ఊపిరి తీసుకోవడం ప్రయత్నించండి. క్రమంగా మరియు మృదువుగా ఒత్తిడిని విడుదల చేయండి. పనిలో చాలా బాధ్యతలు తీసుకోవడాన్ని తప్పించండి. కుటుంబ పరస్పర చర్యలలో చిన్న సంభాషణలు మరింత ప్రశాంతతను తెస్తాయి. మీ ఆత్మను పోషించని కార్యకలాపాలకు లేదని చెప్పండి. మనస్సు విశ్రాంతి పొందినప్పుడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రశాంత మనస్సు స్పష్టమైన పరిష్కారాలను అందిస్తుంది. గ్రహ సలహా: స్పష్టమైన ఆలోచన ప్రశాంత శక్తిని ఆహ్వానిస్తుంది. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు లోతైన ఊదా. రోజువారీ రాశిఫలాలు మరియు జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.